పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమగల దేవా, దయగల ప్రభువా, కృపగల రక్షక, మా పరమ తండ్రి, మీ పరిశుద్ధ నామమునకు స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తున్నాము తండ్రి. ఇదిగో ప్రభువా, మరి ఈ దినాన్న ఈ రీతిగా స్త్రీల క్రిస్మస్ అంతట్లో మీరు తోడై ఉండి ఆది నుంచి అంతం వరకు ఎటువంటి ఆటంకము అంతరాయము లేకుండా మీ ఆత్మ సంచారాన్ని మా మధ్యలో ఉంచి మీ ఆత్మ కార్యములన్నిటినీ మా పట్ల మీరు జరిగించి స్త్రీలలో మీరుండి నా ప్రభువా అన్ని కార్యాల్లో మీరు తోడుగా ఉంటూ నడిపించినటువంటి విధానం బట్టి స్తుతులు చెల్లిస్తున్నాము. మరి ఈ యొక్క క్రిస్మస్ వేడుకను బట్టి స్త్రీలైనటువంటి నీ బిడ్డలైనటువంటి వారందరూ కూడా ఇక నుంచి అయినను తండ్రి నీ సన్నిధిలో కనబడే వారిగా, ప్రతి ప్రార్థనా కూటమునకు నీ సన్నిధికి వచ్చి నీ దీవెనలు పొందుకునే వారిగా, నీ జీవానికి వారసులయ్యే వారిగా, పరలోకాన్ని స్వతంత్రించుకునేటటువంటి వారిగా ఉండులాగున సహాయం చేయండి. కొందరు మానుకొనుచున్నట్లుగా ఆ దినము సమీపించుచున్న కొలది మీరు ఎక్కువగా కూడుకోమని అంటున్నావు తండ్రి, మానుకొనక. కాబట్టి ఇదిగో ప్రభువా, మరి బిడ్డలు ఈ యొక్క మరి వేడుక ద్వారా వారు నేర్చుకోవాల్సింది మరి మెసేజ్లో కానీ స్కిట్లో కానీ వారు నేర్చుకున్నది మానుకొనక నీ సన్నిధికి వెళ్ళాలన్నటువంటి విషయాన్ని తెలియజేసి ఉంటూ ఉంటుండగా గ్రహించుకొని ఇక నుంచి ఈ 2025వ సంవత్సరంలో అయినను వారు నూతన మనసు, నూతన స్వభావాన్ని, నూతన ఆలోచనలు కలిగి రూపాంతరపరచబడి నీ స్వరూపంలోనికి మార్చబడి నీ పిల్లలుగా మార్చబడి నీ జీవాన్ని పొందుకునేటటువంటి విధంగా రూపుదిద్దమని, ఆ రీతిగా వారిని నాయన పశ్చాత్తాపంలో మారు మనసులో నడిపించి తండ్రి నిజమైన నీ బిడ్డలుగా జీవించే భాగ్యాన్ని ఈ యొక్క కూడికకు వచ్చిన ప్రతి ఒక్కరికి మీరు అనుగ్రహించమని, ఏవో తండ్రి ఈ దిన ఆశీస్సులతో దీవెనలతో మమ్మల్ని నింపమని, మరలా రేపు నాయన రాత్రికాల సమయంలో జరగనన్న వాస్ నైట్ సర్వీస్ అంతట్లో కూడా మీరు మాకు తోడుగా ఉండి నడిపించి మీ నామానికి మహిమ తెచ్చుకోమని, అలాగే నా ప్రభువా మరి ఎల్లుండు జనవరి 1 కూడికలో కూడా మీరు మాకు తోడయుండి నూతన సంవత్సరపు ఆశీస్సులు మాకును నాయన మీరందరికీ మీరు ఇచ్చి మీ నామానికి మహిమ తెచ్చుకోమని, ఈ పరిసర ప్రాంత ప్రజలందరినీ తెలుసుకొని నీ సన్నిధికి వస్తూ ప్రార్థన చేస్తూ రక్షణ పొందుకొని నీ జీవంలో ప్రవేశించే భాగ్యాన్ని దయచేయమని, మరి ఇదిగో తండ్రి యొక్క స్త్రీల క్రిస్మస్ నడిపించిన మరి బిడ్డలందరిని బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ దీవెనలు ఆశీర్వాదాలు వారిపైన సమృద్ధిగా మీరు కుమ్మరించమని మా ప్రభును రక్షకుడు మీ ప్రియకుమారుడైన యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకొని పొంది ఉంటున్నాం మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క కృపయు పరిశుద్ధాత్ముని యొక్క అన్యోన్య సహవాసము మనకును తన్ను ప్రేమించు బిడ్డలందరికీ ఇప్పుడును ఎల్లప్పుడును సదాకాలము తోడైండి నడిపించునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు. God bless you. దేవుడు మిమ్మల్ని బహుగా దీవించునుగాక. ఆమేన్.